శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. మన తెలంగాణ రాష్ట్రము ఎంతో పుణ్యం చేసుకున్నటువంటి పవిత్ర ప్రదేశము. ఈ అక్టోబరు మాసంలో 16వ తేదీ నాడు దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు జగద్గురు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి కరకమల సంజాతులు జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి వారు మన రాష్ట్రానికి వస్తున్నారు. అది నిజంగా ఎంతో భాగ్య విశేషం. దీనిని లోకంలో జగద్గురుల విజయయాత్ర అంటారు. జగద్గురులకు విజయం అంటే మరేమిటో కాదు, అది మానవుని యొక్క విజయము, మానవుని యొక్క శ్రేయస్సు. ఎందుకంటే భగవత్పాద శంకరుల యొక్క లక్ష్యం ఒకటే, ధర్మరక్షణ. ధర్మము లేని భారత భూమి జీవము లేని శవము వంటిది అనేది అందరి అభిప్రాయం. కాబట్టి ధర్మరక్షణే ఆ ఆదిశంకరుల యొక్క అభిప్రాయం. అందుకే వారు తమ యొక్క అవతార రహస్యం గురించి చెప్తారు. కరిష్యత్యవతారం స్వం శంకరో నీలలోహిత శ్రౌతస్మార్త ప్రతిష్టార్థం భక్తానాం హితకామ్యయా. ఇది భగవత్పాద శంకరుల యొక్క పరమలక్ష్యం. అందుకే వారు నాలుగు దిక్కుల్లో పూరి, శృంగేరి, ద్వారక, జ్యోతిష్పీఠం అనేటువంటి నాలుగు పీఠాల్ని స్థాపించి నాలుగు వేదములలో ప్రతిపాదించిన పరమోత్కృష్ట మానవ శ్రేయోదాయకములైన ధర్మాల్ని వారు ఇక్కడ స్థాపించడం జరిగింది. అందులో అత్యంత ప్రధానము సామ్రాజ్య పీఠము. మన దక్షిణ భారతదేశంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి మహోన్నతమైనటువంటి పీఠము దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం. జగద్గురుల యొక్క విజయయాత్ర యొక్క పరమలక్ష్యం ఏమిటి అంటే ఒకటే, భక్తానాం హితకామ్యయ. భగవత్పాద శంకరులే ఇవాళ భారతీ తీర్థ మహాస్వామి వారు లేదా విధుశేఖర భారతీ మహాస్వామి వారు పరంపరయే కొనసాగుతుంది. అందువల్ల ఆ భగవత్పాద శంకరుల సంకల్పమే జగద్గురుల యొక్క సంకల్పం. కాబట్టి ఈరోజు వారి యొక్క విజయయాత్ర ఉద్దేశం ఏమిటి అంటే భక్తానాం హితకామ్యయా. మన యొక్క శ్రేయస్సే వారి యొక్క విజయయాత్ర పరమలక్ష్యం. మరి మన శ్రేయస్సు ఎలా వస్తుంది అంటే శ్రౌతస్మార్త ప్రతిష్టార్థం. భగవత్పాద శంకరుల యొక్క అవతార రహస్యమే జగద్గురుల యొక్క విజయయాత్ర యొక్క పరమార్థం. కాబట్టి మనందరి చేత ప్రతి ఉపన్యాసంలో, ప్రతి వేదిక మీద ధర్మం యొక్క ఔన్నత్యాన్ని బోధిస్తూ, ధర్మాచరణ యొక్క ఆవశ్యకతను బోధిస్తూ, మనందరినీ కూడా చాలా ధర్మం వైపు నడిపించే విధంగా, ధర్మాన్ని ఆచరింపజేసే విధంగా చెప్పేటువంటి వారి యొక్క ఉపన్యాస ఝరి ఏదైతే ఉందో అది మనం ఈ 16వ తేదీ నుండి 3వ తేదీ వరకు మన తెలంగాణ రాష్ట్రంలో అడుగడుగునా చూడబోతున్నాం. కాబట్టి ఆ జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారి యొక్క ఆగమనాన్ని హృదయపూర్వకంగా ప్రతి మనిషి, ప్రతి మనిషి కాదు, ప్రతి ప్రాణి కూడా ఆనందోత్సాహంతో పులకాంకురములు వచ్చే విధంగా సంతోషిస్తూ జగద్గురుల యొక్క ఆగమనాన్ని మనం ఎంతో అంటే అనుభూతిని పొంది వారి యొక్క ఉపదేశముల ద్వారా ధర్మాచరణ చేద్దామని చెప్పి తెలియజేస్తూ, వారి శిష్యుడిగా, వారి యొక్క ఆస్థాన శిష్యుడని నాకు నేను ఇచ్చుకున్నటువంటి బిరుదు, వారి శిష్యుడిగా అందరినీ శిష్యుల్ని కోరేది ఏంటంటే ఈ 15 రోజులు మరో కార్యక్రమం లేకుండా జగద్గురు యొక్క ఉపన్యాస శ్రవణంలో, జగద్గురు యొక్క దర్శనంలో, జగద్గురుల యొక్క సేవలో మనం తరిద్దాం. మనం మన జన్మను ధన్యం చేసుకుందాం. హర హర మహాదేవ హర.